హలో అండి, అందరికీ ప్రైజ్ the lord. మీకు ఒక చిన్న పాట పాడాలని ఆశపడుతున్నాను. ఎందుకంటే కొంతమంది శోకంలోనే, దుఃఖంలోనే, బాధలోనే ఉంటారు. మన అన్నీ వింటారు కానీ ఒక పాట మాత్రం వినరు. ఏం పాట అంటే దేవుని పాట. ఆ పాటలు ఎంత ఓదార్పు ఉంటుందో, దేవుడు మనకి ఎంత ఆదరణ ఇస్తుండో, ఎంత ఆయన మనల్ని బలపరిచేలాగా ఒక పాట ఉంటుందేమో అని కొందరు కూడా ఎత్తుక్కోరు. ఆయన మనం బలపరిచే పాట కూడా ఉంటుందండి. ఆయన మనల్ని ఓదార్చే పాట కూడా ఉంటుంది. అవి ఏంటంటే కష్టాల నుంచి కూడా బయటపడిచ్చే పాటలు కూడా ఉంటాయి. అంటే ఆ పాటలు వింటుంటేనే తెలియని ఒక ధైర్యం వస్తుంది. నిజంగా దేవుడు నన్ను ఎంత పట్టుకున్నాడా, నిజంగా దేవుడు నాతో ఎంత బాగా తోడున్నాడు, నాకు ఎంత తోడున్నారు నా తండ్రి అని మనకి ధైర్యం కూడా వస్తుంది. అదే అండి ఈ పాట, ఎడబాయనని నీ కృప. శోకపు లోయలలో, కష్టాల కడగండ్లలో, కడలిని కడలిలో, నిరాశ నిస్పృహలో. చూసారా ఎలా అంట? శోకపు లోయల్లో అంట, కష్టాల కడగండ్లో అంట. ఇంకో మాట ఏందో తెలుసా? అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా. ఏంటండి, మనకి అర్థం కానిదంటూ ఒకటి ఉందంటే అది జీవితమే అండి. అర్థం కాని ఈ జీవితంలో, ఈ కష్టాల్లో, ఈ యొక్క లోయలో ఈ బ్రతకడం అంటేనే అసాధ్యమే అని కొంతమంది అనుకొని చాలామంది కూడా తట్టుకోలేక చనిపోయిన వారు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ తండ్రి ఒక మాట అంటుంది, కృపా కనికరము గల దేవా, నా కష్టాల కడలిని దాటించితివి. కృపా కనికరము గల దేవా, నా కష్టాల కడలిని దాటించితివి. హల్లెలూయా. తండ్రి ఏ విధంగా నాయన మనకి వాగ్దానం ఇచ్చారో చూసారా? ఒక పాటలోనే కృపా కనికరం గల దేవుడు మన కష్టాల నుంచి మనని దాటించారండి. అదే ఆయన ఈ పాటలో మనకిచ్చిన ధైర్యం. ఆయన మనం ఇంక నుంచి దేని విషయాల్లో కృంగిపోవసరం లేదు, బాధపడవసరం లేదు. నాకు ఈ లైఫ్ అర్థం కాని ఈ యొక్క జీవితం నాకు ఏ విధంగా అర్థం కావట్లేదే అని చెప్పేసి తన జీవితాన్ని కొంతమంది చీకటిమయంగా చేసుకుంటారు. అందుకనే తండ్రి మన లాంటి వారి కొరకే ఈ వాగ్దానం లాంటి పాటను మనకిచ్చిండు. కృప కనికరం దేవుడు మనల్ని ఈ కష్టాల గండ్ల నుంచి బయటపడించాడు. హల్లెలూయా. ఇంకొక అర్థం ఏంటంటే, కొంతమంది విశ్వాసములో ఉంటారు, విశ్వాసంలో ఉండి దుష్టుల్ని చూస్తారు. దుష్టుల్ని చూసి వాళ్ళు ఎంత బాగున్నారే, విశ్వాసం నుండి నేనెందుకు ఇన్ని కష్టాలు పడాలి, నేనెందుకు ఈ బాధపడాలి, నేనెందుకు ఈ మాట పడాలని కొంతమంది తాముకు తాము ప్రశ్నలు వేసుకొని ఆ సైతాను మాయలో పడి దుష్టుల వైపు చూస్తారు. అయితే ఇక్కడ ఒక మాట ఉంది, ఏమనంటే,
విశ్వాస పోరాటములో ఎదురాయే శోధనలు, లోకాశలాల జడిలో సడలితి విశ్వాసములో.
విశ్వాస పోరాటములో
ఎదురాయే శోధనలు, లోకాశలాల జడిలో సడలితి విశ్వాసములో.
ఇప్పుడు ఎవరిని చూసారో తెలుసా?
దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా.
ఇక్కడ కొంతమంది అయ్యో నేను ఎప్పటి వరకు విశ్వాసంలో ఉన్నానే, వెంటనే దుష్టుల వైపు చూసి నేను దేవునికి వ్యతిరేకంగా పాపం చేశానే అని చెప్పేసి ఈ విషయంలో కూడా దూరమైన వాళ్ళు కూడా ఉన్నారు. తండ్రి దగ్గర ఇప్పుడు నేను ఏ విధంగా మొహం పెట్టుకొని వెళ్ళాలి? ఒకప్పుడు ఈ విధంగా తండ్రికి నేను ఎంతగా విశ్వాసురాలుగా ఈ విధంగా నేను తండ్రిలో నేను కొనసాగిస్తూ ప్రార్థనలో వాక్యంలో ఎంత బాగా నన్ను చూసి కొంతమంది మారిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు అలాంటి లోకాసుల వాళ్ళని చూసి నేను మారిపోయి ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు ఇప్పుడు నేను దేవుని యొద్దకు నేను వెళ్ళగలనా? నేను ఆయన ఇప్పుడు మళ్ళీ నన్ను ఆయన చేర్చుకోగలడా అని కొంతమంది ఏం చేస్తారు, వెనకడిగేస్తారు. అలాంటి వారికి తండ్రి అంటుంది,
దీర్ఘశాంతము గల దేవా నా చెయ్యి విడువక నడిపించితివి, దీర్ఘశాంతము గల దేవా నా చెయ్యి విడువక నడిపించితివి.
చూసారండి, మనం ఎంత పాపం చేసినా ఆ పాపమును విడిచిపెట్టి ఆయన దగ్గరకు వస్తే ఆయన తల్లి కంటే ఎక్కువగా ఆయన క్షమించి ఆయన యొక్క దీర్ఘశాంతముతో మనల్ని విడవకుండా పట్టుకుంటున్నారు. కాబట్టి ఈ వాగ్దానమును ఈ యొక్క రాసిన ఈ పాటను ఖచ్చితంగా అందరూ కూడా విని ఆయనలో ఆయన్ని విశ్వసించి ఆయన మధురమైన ప్రేమను అందరూ కూడా పొందుకొని ఓదార్పు పొందుకోవాలని, ప్రతి ఒక్కరు శోధన నుంచి అందరూ జయించి ఆయన్ని మాత్రమే పట్టుకొని ఆయన వైపే చూస్తూ విశ్వాసమును కొనసాగించి గొప్ప అద్భుత కార్యాలు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ ప్రైజ్ లార్డ్.